వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మ. ఒక వాడకి పరిమితం చీకటినే తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
అధ్యక్షులు మహేష్ గారు, శేఖర్ రెడ్డి గారు, అటువంటి దుర్గన్న గారు, పోటు జగన్ గారు, దామోదర్ రెడ్డి గారు, అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, ఇక్కడ వాస్తవంగా ధరూర్ ఈ నర్సింగాపూర్ గ్రామాలతో ఉన్నటువంటి ఒక నాకు అనుబంధం చాలా మందికి తెలియదు. అందరు ఏమనుకుంటారంటే సార్ ఎమ్మెల్యే అయినాకనే మనకు సోపతైందని చెప్పి అనుకుంటారు. కానీ నేను ఎమ్మెల్యే కాదు తల్లి, నా రాజకీయ జీవితం ఆరంభమైందే ధరూర్ నర్సింగాపూర్కి వెళ్ళి అంటున్నాను. మీకు ఎవరు తెలియదు, అప్పుడు ఒక మల్లేశాన్ని తెలిసి ఉండాలి, ఇంకెందుకంటే పెద్ద అవసరం ఎవరు ఉంటే నాకు తెలియదు, అన్నీ తెలిసి ఉండాలి. అప్పుడు ఏదైతుందో ధరూరు నర్సింగపూర్ రెండు కూడా మల్యాల పంచాయత్ సమితిలో అంతర్భాగంగా ఉండేనప్ప ఈ రెండు గ్రామాలు. మన ఊరికి వెళ్ళి శ్రీనివాసరావు గారు సర్పంచ్ ఉండిరప్ప, నర్సింగాపూర్కి వెళ్ళి ప్రకాశ్రావు గారు సర్పంచ్ ఉండిరప్ప.
నాకు అప్పుడు రాజకీయాలకు అతీతంగా ఏదైతుందో ఈ రెండు గ్రామాలు రాజారంతో పాటు ఇవన్నీ కూడా చెప్పట్టు నేను నాకు అండగా నిలిచి వల్ల నేను ఈ స్థాయికి ఎదగడానికి తోడ్పడ్డటువంటి ఒక గ్రామాలు మన ధరూరు నరసింగపురం గ్రామాలు అని చెప్పి చెప్పక తప్పదంట. అందుకే నాకు ఏదైతుందో అంటే ఈ గ్రామాల పట్ల ఆపేక్ష, ఈదు చేయాలనే తపన, నాకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేయడం జరిగింది తల్లి. మరి జై బాపు జై భీమ్ సంబంధించి మిత్రుడు అంజన్ కుమార్ గారు చాలా చక్కగా వివరించింది. జై బాపు అంటే అంటే వాస్తవం ఈ దేశ స్వాతంత్రం కొరకు మరి పోరాటం చేసి యావత్ భారత జాతిని ఐక్యంగా నిలిపి ఒక అహింసాయుత పద్ధతి ద్వారా హింసకు తావు లేకుండా ఈ భారతదేశానికి స్వాతంత్రం సిద్ధింపజేసింది పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదు. అందుకే ఏదైతుందో జాతి పిత అంటే మహాత్మా గాంధీ గారిని మనం తలుచుకోవడం దొరుకుతుందని చెప్పండి. ఇవాళ వివాదాలలో కశ్మీర్ ఉంది. ఇవాళ కశ్మీర్ ఏ పాకిస్తాన్ ఉగ్రవాద ముష్కరులు ఏదైతుందో పహల్గాంలో మరి మన మన పర్యాటకులపై దాడి జరిపి హింసాయుతమైనటువంటి దుర్ఘటన చేయడం జరిగిందో నిజం కూడా ఇది దురదృష్టకరం అని చెప్పంటున్నా. యావత్ భారత జాతి ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తుందని చెప్పంటు, తీవ్రంగా ఖండిస్తుందని చెప్పి ఇక్కడ అందరూ గమనించాల్సిన తల్లి, ఇక్కడ భారతదేశం పాకిస్తాన్ మధ్య కశ్మీర్, భారతదేశము పాకిస్తాన్ మధ్యలో కాంగ్రెస్ కశ్మీర్. దేశ స్వాతంత్ర సమయం లోపల ఏదైతుందో కశ్మీర్ను స్వతంత్ర రాజ్యంగా ప్రకటించారు ఆంగ్లేయులు. వాళ్ళు ఏదైతుందో వాళ్ళు స్వతంత్ర దేశంగా కొనసాగే అవకాశం ఉండే, భారతదేశంలో కలిసే అవకాశం ఉంది ఇచ్చిండ్రు, పాకిస్తాన్ పోయే అవకాశం కూడా వాళ్ళకి ఇచ్చిండ్రు. అప్పుడు మన మొట్టమొదటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, వీళ్ళు ఫారూక్ అబ్దుల్లా గారి తండ్రి షేక్ అబ్దుల్లా ఉండే. అక్కడ కశ్మీర్ ఏదైతుందో జనాభా ముస్లిం జనాభా అధికంగా ఉంటుంది, రాజు ఏదైతుందో హిందూ రాజు, రాజు హిందూ రాజు, రాజ్యం హిందూ రాజ్యం, జనాభా ముస్లిం అధికంగా ఉంటుంది. కశ్మీర్ ఏదైతుందో మన వైపు ఆకర్షించుకోవడానికి కొరకు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏదైతుందో షేక్ అబ్దుల్లాతో వారికి ఉన్నటువంటి సత్సంబంధాలను వినియోగించి ఇక్కడ కాశ్మీర్ సెన్సిటివ్ పార్ట్ అంటున్నారు. రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఒక పార్ట్ కాశ్మీర్ కాబట్టి ఆ సున్నితమైనటువంటి ఒక ప్రాంతాన్ని గుర్తించి కాశ్మీర్ ఏనాటికైనా భారతదేశంలో అంతర్భాగంగా మనం కొనసాగింపు చేసుకోవాల్సిన ఆవశ్యకతను గుర్తించి మరి కాశ్మీర్ ను భారతదేశంలో కలుపుకోవడం జరిగింది. నాలుగు తొమ్మిది మధ్యకాలంలో ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా, బొత్స సత్యనారాయణ గారు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా మనం యాభై ఎకరాల ప్రభుత్వం అందుబాటులోకి నూట యాభై ఎకరాలు సేకరించి నాలుగు వేల ఇండ్లు మంజూరు చేసి నిర్మాణాన్ని కొనసాగించామని చెప్పండి. తదుపరి వచ్చిన ప్రభుత్వం టిఆర్ఎస్ ఈ ఇండ్ల నిర్మాణం ఇట్లే పూర్తయితే ఏడా కాంగ్రెస్ పేరు వస్తుందో ఈ నాలుగు వేలు కాదు రెండు వేలు ఇల్లు ఊరగొట్టిందా? వాళ్ళు చేసిన ఘనత ఏంటంటే ఈ నాలుగు వేల ఇండ్ల నిర్మాణం ఏదైతే పురోగతిలో ఉండేనో బేస్మెంట్ లెవెలే కానీ, లెంటల్ లెవెలే కానీ, రూఫ్ లెవెలే కానీ రెండు వేల ఇండ్ల కూలగొట్టి ఈ డబుల్ బెడ్రూమ్ అని కొత్త తెర మీద పట్టుకొచ్చింది. ఈ డబుల్ బెడ్రూమ్ కథలో అంటే పదేళ్ళు అవుతుంది. ఇవాళ మనం ఏదైతే తలపెట్టినటువంటి యొక్క ఇందిరమ్మ నిర్మాణ గృహ సముదాయం తొంభై గజాలు ఇచ్చినామో ఆ తొంభై గజాల విలువ ఇవాళ నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలు ఉంటాయని చెప్పంటున్నారు. కానీ జాగ విలువ ఇక్కడ పదహారు వందల ఇల్లు అట్లా ఉన్నాయి బేస్మెంట్. వీళ్ళు ఇల్లు అంతా కట్టే ఐదు లక్షల విలువ ఉన్నది, వీళ్ళు అంతా కట్టే ఐదు లక్షల విలువ ఉన్నది. నేను టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల డబుల్ బెడ్రూమ్ ఇల్లు మౌలిక సదుపాయాలు కల్పించలేకపోయినా అది మీ అసమర్థత. టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏదైతుందో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించలేకపోవటం మీ అసమర్థత అంటున్నా. మీ అసమర్థత కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మాకు లేదా అనే అనుభవం, మాకంటే నువ్వు అనుభవం అనుభవం మాకంటే ఎక్కువ నీకు అనుభవం నాదే. ఒక్క నూకపల్లే కాదు చెప్పంటున్నా. ఇక్కడ దేవుని దేవాల కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా మూడున్నర సంవత్సరం ఉండబోతుందని చెప్పంటున్నా. జగిత్యాల నియోజకవర్గాన్ని యావత్ తెలంగాణ రాష్ట్రంలోని ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడం ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సంకల్పం చెప్పండి. మేము ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ గారు ప్రాతినిధ్యం వహించినటువంటి పులివెందులతో పోటీ పడ్డాం. సో జగిత్యాల ఏదైతుందో జిల్లా కేంద్రం, ఇక్కడ కలిగే మౌలిక సదుపాయాలు, ఇక ఉండేటువంటి ఒక వసతులు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వచ్చింది. దాని ఫలితం మనందరం కూడా ఏదైతుందో పుష్కలంగా పళ్ళు పండించుకుంటాం. నిన్న చెప్తున్నారు టీఆర్ఎస్ అక్కడ మీటింగ్, నేను కూడా చూసిన టీవీ అని చెప్పండి. కరెంట్ ఎవరు ఇచ్చిందే? కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి. మొత్తం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని రైతాంగానికి అందింపజేయాలని సంకల్పించింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పడం. కాంగ్రెస్ పార్టీ నువ్వు కాదురా నాయన. వరిధాన్య కొనుగోలు కేంద్రాలు ఎవరు ఏర్పాటు చేసిందే? కాంగ్రెస్ పార్టీ. నాకు ఇప్పటికి గుర్తుంది తల్లి, చెప్పంటు నేను. రైతులు ఏదైతుందో నాలుగు వందల నాలుగు వందల యాభై రూపాయలు క్వింటల్ పట్టుకున్నాడు, మిల్కాడ యాభై రూపాయలు మోసపోయింది. రైతులు ఏదైతుందో మద్దతు ధర కల్పింప చేయాలని చెప్పని కల్లంగాడ వడ్లు తోకేటట్టు, కల్లంగాడ వడ్లు తోకేటట్టు. నీకు ఆర్టీ లేదు, హమాలి లేదు, తప్ప లేదు, తాలు లేదు, దుమ్ము లేదు, ధూళి లేదు, రవాణా లేదు. వడ్లు తోకే కార్యక్రమం ఎవరు ఏర్పాటు చేసిందే? కాంగ్రెస్ పార్టీ. ఆరోగ్యశ్రీ ఎవరు ఏర్పాటు చేసిందో? కాంగ్రెస్ పార్టీ. మా ఆడబిడ్డలు ఏదైతుందో పాపం ఎటన్నా పోతే వాళ్ళకు ఆర్టీసీ బస్సుల్లో అసౌకర్యం కలగద్దని చెప్పని నువ్వు ఉచిత రవాణా సౌకర్యం కల్పించింది మంచిదా చెడ్డదా తల్లి? నువ్వు జగిత్యాల పోతావు ఎప్పుడన్నా, బస్సు టికెట్ లేకుండా నీకు పోయే సౌకర్యం కల్పించింది మంచిదా చెడ్డ తల్లి? చెప్పుండబ్బా. మంచి అంటే చేయొత్తుంది పేరు.